చాలా మంది ఆడవాళ్ళు నా దగ్గరికి వచ్చి అంటారు, మేడం నా ఎగ్స్ వీక్ గా ఉన్నాయంట, ప్రెగ్నెన్సీ అవ్వడం కష్టమా అని బాధపడుతుంటారండి. ఈ వీడియో చూస్తే మీ భయం మొత్తం పోతుంది. అసలు Egg Quality అంటే ఏంటి అంటే ఎగ్ హెల్దీగా ఉండడం అండ్ అది బేబీ కింద కన్వర్ట్ అయ్యే శక్తిని కలిగి ఉండడం. న్యాచురల్ గానే ఏజ్ పెరిగే కొద్దీ Egg Quality అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. కానీ సరైన లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వలన క్వాలిటీని కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మరి Egg Quality మెయింటైన్ చేయడానికి ఫస్ట్ మెడిసిన్ మీ కిచెన్ లోనే ఉందండి. ఈ పక్కన ఇచ్చిన లిస్ట్ లో ఫుడ్స్ అన్ని మీరు తరచుగా తినండి. జంక్ ఫుడ్ ని టోటల్ గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే జంక్ ఫుడ్ స్లో పాయిజన్ లా పనిచేస్తుంది, ఎగ్స్ ని వీక్ చేసేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్లీప్. స్లీప్ అనేది, నైట్ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. అది ఫర్టిలిటీకి హార్మోన్ మెడిసిన్ లాంటిది. డైలీ కనీసం seven to eight hours of sleep ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెస్. కాన్స్టెంట్ గా టెన్షన్ పడుతూ ఉంటే అది ఎగ్స్ కి బిగ్గెస్ట్ ఎనిమీ అన్నమాట. సో స్ట్రెస్ లేకుండా ఉండడానికి వాకింగ్, మ్యూజిక్ వినడం, ప్రేయర్ చేయడం, మెడిటేషన్ చేయడం ఇలాంటివి ట్రై చేయండి. ఆల్కహాల్, స్మోకింగ్, ఎక్కువ time mobile screen during night times వీటిల్ని టోటల్ గా అవాయిడ్ చేయాలి. సో ఇప్పుడు చెప్పండి, మీరు థర్టీస్ లో ప్రెగ్నెన్సీ పాసిబులా? Yes, hundred percent possible. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. ఇంకా మీకు డౌట్స్ ఉంటే గనక కింద కామెంట్స్ లో అడగండి.